ఈ మధ్య కాలంలో చాలా మంది వయసుతో సంబంధం లేకుండా హార్ట్ పేషెంట్లు అయిపోతున్నారు. హార్ట్ అటాక్లు రావడం కావచ్చు, చిన్న వయసులోనే, అతి చిన్న 10 సంవత్సరాల పిల్లలకు కూడా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. హార్ట్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి చాలా మందికి కూడా. అది కొంతమందికి వంశపారపర్యంగా వచ్చినవి ఉంటే, కొంతమందికి అనుకోకుండా వచ్చినవి కూడా ఉంటున్నాయి. సో అది ఎక్కువ కొలెస్ట్రాల్ పెరగడం వల్ల కావచ్చు, సమ్
ఈ మధ్యలో జిమ్లోకి వెళ్ళి కూడా హార్ట్ అటాక్ వస్తుంది.
జిమ్కి వెళ్ళినా సరే హార్ట్ అటాక్ వస్తుంది.
పెండిల్లో ఫంక్షన్స్ లో కూడా హార్ట్ అటాక్ వస్తుంది.
అసలు మనుషులు నడుస్తూ నడుస్తూ, తింటూ తింటూ, మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోతున్నారు అసలు హార్ట్ అటాక్లతో. అసలు రీజన్ ఏమంటారు?
అవునమ్మా.
సో ఇలాంటి ఎఫెక్ట్ అవ్వకుండా మీరు ఎప్పుడు చెప్పే విధంగా న్యాచురల్ పద్ధతిలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఓకే అమ్మా. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఒకటేసారి రాదు. సపోజ్ ఎగ్జాంపుల్ ఒకరికి హార్ట్ అటాక్ వచ్చిందంటే మన హార్ట్కు 2 ఆర్టరీస్ ఉంటాయి, కరోనరీ ఆర్టరీస్.
ఓకే.
మెల్లమెల్లగా బ్లాక్ అవుతుంది. 20% block, 30%, 40%, 50%, 60%, 70%, 80%, 90%, 100%. అప్పుడు మనకు హార్ట్ అటాక్ వస్తుంది. సో మనం అందుగురించే ప్రతి ఒక్కరూ సంవత్సరం 1 ఇయర్కి ఒకసారో 2 ఇయర్స్కి ఒకసారో బేసిక్ కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ఒకటి సిటీ యాంజియోగ్రామ్ అని ఒకటి వచ్చింది. సిటీ యాంజియోగ్రామ్లో ఒక 10 నిమిషాలలో మీ హార్ట్లో ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా లేదా, ఒకవేళ ఉన్నదనుకోండి ప్రికాషన్ తీసుకోవచ్చు, లేదంటే ఓకే అట్లీస్ట్ 4 ఇయర్స్కి ఒకసారి 5 ఇయర్స్కి ఒకసారి సిటీ యాంజియోగ్రామ్ చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే అసలు హార్ట్ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలనేది చాలా అది ఇంపార్టెంట్. అది ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మా హార్ట్ ప్రాబ్లం రావద్దంటే మన వేస్ట్ ఉంటుంది కదా, తక్కువ ఉండాలి.
అవును.
లేడీస్కి అయితే 35 లోపల ఉండాలి, జెంట్స్కి అయితే 40 లోపల ఉండాలి నడుము సైజ్ ఒకటి. వెయిట్ ఒకటి ఎక్కువ ఉండొద్దు. వెయిట్ మెయింటైన్ చేయాలి, బాడీ వెయిట్ మెయింటైన్ చేయాలి, డయాబెటీస్ కంట్రోల్ ఉండాలి, ప్లస్ స్మోకింగ్ కంట్రోల్ చేయాలి, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఈ ట్రైగ్లిజరైడ్స్. ఈ మధ్యలో ఏంటంటే స్విగ్గీ వచ్చిన తర్వాత నైట్ 11 o'clock order ఇస్తున్నారు, 12 o'clock order ఇస్తున్నారు, 1 o'clock order ఇస్తున్నారు.
అవును.
ఎక్కడి నుంచో వస్తుంది, ఎప్పుడు తయారు చేస్తారు.
ఎనీ టైం ఫుడ్ అయిపోయింది.
They eat lot of oily food, spicy food, masalas food. Even nowadays they are eating midnight hotels అని స్టార్ట్ అయ్యాయి.
అవును.
People, I heard people go to dosas and other places only midnight, night 12 o'clock.
అవును.
They put lot of butter, ఇంత బటర్ వేసేస్తారు. This all the things causes the increase of the triglycerides, increase of the cholesterol problem.
అవును.
So మేము చాలా పేషెంట్స్కి రీసెర్చ్ చేసాం మా వెల్నెస్ సెంటర్లో. సో ప్రేక్షకులకు చాలా ఈజీ ఇంట్లో ఉండేది చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఈ హార్ట్ బ్లాక్స్ తగ్గడానికి మేము 3 వెజిటబుల్ జ్యూసెస్ చెప్తున్నాము. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సొరకాయ, దాన్ని బాటిల్ గార్డ్ అంటారు. సొరకాయ జ్యూస్ రోజు ఒక 200 ml 250 ml morning తీసుకోవడం వల్ల అమృతంలాగా పనిచేస్తుంది అది.
ఒక వారమేమో సొరకాయ, ఒక వారమేమో బూడిది గుమ్మడికాయ, యాష్ గార్డ్. థర్డ్ వీక్ ఏమో కీరా juice, cucumber juice. First week is bottle gourd, సొరకాయ, second ash gourd, third is కీరా juice. 200 to 250 ml recommend చేస్తున్నాను. 3 వీక్స్ తర్వాత అవసరం ఉంటే మళ్ళీ ఒక 3 వీక్స్ తీసుకోవడం వల్ల మన బ్లాక్స్ చాలా వరకు పేషెంట్కు బ్రెత్లెస్నెస్ తగ్గుతుంది, ఆయాసం తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. Patient is feeling much better. మనం ఆ సెంటర్కి ఒక పేషెంట్ వచ్చాడు, అతనికి డాక్టర్ గారు స్టెంట్ ఏమన్నారంటే, డాక్టర్ గారు మీరు ట్రై చేయండి ఒక 1 వీక్, అతనికి కొంచెం ఆయాసం ఉండే. మేమేం చేసాము, ఒక అతనికి 4 to 5 days అతనికి ఫుడ్ ఇవ్వలేదు, ఓన్లీ సొరకాయ ఇచ్చాం. మార్నింగ్ సొరకాయ జ్యూస్, మధ్యాహ్నం సొరకాయతో కిచిడి చేస్తాం మేము, మళ్ళీ సొరకాయతో సూప్. ఎప్పుడు అడిగినా ఎప్పుడు ఆకలైనా అంతే, no food for 3-4 days along with మా ట్రీట్మెంట్స్ అన్నీ చేసేసాము. దానివల్ల అతనికి ఒక 20% బ్రెత్లెస్నెస్ తగ్గుతుంది. మళ్ళీ డాక్టర్కి వెళ్తే సరే అండి you can avoid stent అని చెప్పారంట. సో న్యాచురల్ ప్రికాషన్స్ ట్రై చేయండి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు, No problem.
ఏముండవు.
ఇంకోటి అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఈ కొలెస్ట్రాల్ తగ్గడానికి, హార్ట్లో బ్లాక్స్ తగ్గడానికి ప్రివెన్షన్గా రెగ్యులర్గా మనం టీ తాగుతాం.
అవును.
టీ బదులు ఎవరికైతే డౌట్ ఉందో, సస్పిషియస్ ఉందో, దాల్చిన టీ, సిన్నమన్, దాల్చిన చెక్క, దాల్చిన చెక్కని వాటర్లో వేసి దాన్ని బాయిల్ చేసి instead of other tea you can take దాల్చిన టీ. ప్లస్ ఇంకా అర్జున్ కా చాల్ అని ఒకటి ఉంది. అర్జున్ కా చాల్ అంటే ఒక చెక్క, అర్జున్ కా చాల్, అది కూడా బార్క్. అది అర్జున్ కా చాల్ మార్నింగ్, ఈ దాల్చిన చెక్క ఈవినింగ్ తీసుకొని బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ చేయడం వల్ల మన బ్లాక్ క్లియర్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మన హార్ట్ కూడా హెల్దీ అవుతుంది. ఇది రెగ్యులర్గా చేయండి, ప్రతి ఇంట్లో ఉంటుంది దాల్చిన చెక్క. కానీ మరి మీరు మసాలాస్లో వాడతారు, ఇలా వాడండి.
అవును. అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే హార్ట్ ప్రాబ్లం రావడానికి ముఖ్యమైన కారణం బ్లడ్ ప్రెషర్. బ్లడ్ ప్రెషర్ తగ్గడానికి మేము ఒక చాలామంది వందల మంది పేషెంట్స్లో నేచురల్ ఇంట్లో ఉండే వస్తువు ట్రై చేసాము. దాన్ని కరేపాకు అంటారు, హిందీస్లో కరీపత్తా అంటారు. జనరల్గా మనం కరేపాకును ఒక ఫ్లేవర్ ఏజెంట్ లాగా వాడతాం.
అవును.
మేమేం చేస్తాం, ఇంత ఒక బంచ్ కరేపాకు ఒక గ్లాస్ వాటర్లో వేసేసి దాన్ని సన్న మంటతో బాయిల్ చేస్తాం. లో ఫ్లేమ్లో బాయిల్ చేసేసి ఒక గ్లాస్ హాఫ్ గ్లాస్ అయిన తర్వాత ఒక తీసుకోవడం వల్ల ఒక వారం రోజుల్లోపనే మీ బీపీ టాబ్లెట్స్ సగం తగ్గిపోతుంది. ఇంకా 15 డేస్లో పూర్తిగా బీపీ టాబ్లెట్స్ అన్నీ తగ్గిపోతాయి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు, రియాక్షన్స్ లేదు, ఈజీ టు టేక్ ఆల్సో. దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ మేము అనులోమ్ విలోమ్ అని చెప్పిస్తాం. ఇట్లా ఒక ముక్కు నుంచి గాలి తీసుకోవాలి, ఇంకో ముక్కు నుంచి వదిలిపెట్టాలి, ఇంకో నుంచి తీసుకోవాలి. దానివల్ల బ్రెయిన్ కంట్రోల్ అయిపోతుంది. ప్లస్ చెప్పులు లేకుండా నడవమంటున్నాము. శాండ్లో, బీచ్ ఉంటే బీచ్ దగ్గర, లేదంటే గార్డెన్లో, ఇంకా శాండ్ ఫెసిలిటీ లేదనుకోండి గ్రాస్లో చెప్పులు లేకుండా నడవడం వల్ల మనకు ఆక్యుప్రెషర్ అవుతుంది. ఇంకోటి ఇంట్లో ప్రతి ఒక్కరు వాడే వస్తువు ఏంటంటే గార్లిక్, ఎల్లిపాయలు.
అవును.
ఎల్లిపాయలు అనేది కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్ హెల్తీ ఉంటుంది. కానీ చాలామందికి అంటే ఎల్లిపాయలు తింటే ఎసిడిటీ వస్తుంది, మండుతుంది. ఆ స్మెల్, సపోజ్ స్మెల్ వల్ల they feel uncomfortable.
అన్కంఫర్టబుల్. మేమేం రికమెండ్ చేస్తున్నామంటే ఎల్లిపాయలను కొంచెం కొంచెం రోస్ట్ చేయమంటున్నాం. కొంచెం రోస్ట్ చేసేసి ఒక 4 ఎల్లిపాయలు తీసుకొని ఫుడ్ తీసుకోమంటున్నాం. సో బెస్ట్ మేము హార్ట్ పేషెంట్లకు ఒక డైట్ చెప్దాం అనుకుంటున్నామా. సపోజ్ ఎగ్జాంపుల్ ఒకరికి 50 kg body weight ఉందనుకోండి, వెయిట్ 60 kgs ఉందనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఓన్లీ ఫ్రూట్స్, లంచ్లో 60 kgs into 5 ఎంత అవుతుంది?
ఓకే.
60 into 5 is 300 grams.
300.
300 grams first మనం రెండు ప్లేట్ ఒకటే ప్లేట్లో తింటాం ఫుడ్. ఈ హార్ట్ పేషెంట్స్కు రెండు ప్లేట్లో తినమంటున్నాం. ఒక ప్లేట్లో body weight into 5, 60 kgs into 5, 300 grams అంతా సలాడ్ చేసుకోవాలి. సలాడ్లో లెట్యూస్ తీసుకోవచ్చు, టమాటా తీసుకోవచ్చు, అన్ని natural vegetables salad followed by food. మధ్యాహ్నం ఏమో రా సలాడ్, డిన్నర్లో కూడా same body weight into 5 అది స్టీమ్ సలాడ్ తీసుకోవడం వల్ల మీకు స్లోగా స్లో కొలెస్ట్రాల్ తగ్గుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ కూడా హెల్తీ అయిపోతుంది, హై ఫైబర్ అవుతుంది, మీకు గట్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకే. అవును.
So it has so many benefits. So దాంతోపాటు మేము రికమెండ్ చేసేది హార్ట్ గురించి అవిసెలు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసెలు ఇంగ్లీష్లో ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. దాని పౌడర్ ఒక 1 స్పూన్ మార్నింగ్, ఒక spoon evening with warm water కానీ విత్ బటర్ మిల్క్ తీసుకోమంటున్నాము. మా వెల్నెస్ సెంటర్లో మేము హార్ట్ గురించి ఒక 20 రకాల ట్రీట్మెంట్ చేస్తాము. ఫుట్ మసాజ్ చేస్తాము, హార్ట్ మీద గోధుమ పిండి పెట్టేసి మెడికేటెడ్ ఆయిల్ వేస్తాం తీస్తాం, ఆయిల్ వేస్తాం తీస్తాం. సరేనా?
Okay.
Different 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 treatments we do, and we do special breathing exercises for the heart.
Okay.
So immersion bath ఉంటుంది, టబ్ బాత్ ఉంటుంది, చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో ఈ డైట్ ఇవన్నీ ఎక్సర్సైజెస్ వల్ల కొంచెం ప్రివెంట్ చేసుకోవచ్చు, మినిమైజ్ చేసుకోవచ్చు. You can keep heart healthy.
Okay. Thank you so much అండి. అసలు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎస్పెషల్లీ న్యాచురల్ పద్ధతులు అనేది మంచి వివరాలు అందించారు. Thank you so much.